ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ పదిహేనవ తేదీ ఆదివారం thularasi వారికి రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేది ఇది. మరి ఇంతకీ జూన్ పదిహేనవ తేదీ ఆదివారం thularasi వారికి రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఒక ఫోన్ కాల్ ఎవరి నుంచి రాబోతుంది, ఆ తర్వాత మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే వ్యతిరేకంగా ఉన్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఏకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం అనేది ఎల్లప్పుడూ కూడా మారుతూ ఉంటుంది. ఇక ఈ క్రమంలో బుధుడు పునర్వసు నక్షత్రంలోకి ప్రవేశించబోతూ ఉన్నాడు. జూన్ పదహారున ఈ సంచారం జరగనుంది. దీని ప్రభావం thularasi వారిపై ఎక్కువగా ఉండనుంది. పునర్వసు నక్షత్ర సంచారం అనేది ఈ thularasiపై ప్రభావం చూపించడంతో వీరికి ఇది అదృష్టాన్ని, లాభాలను చేకూరుస్తుంది. బుధగ్రహ సంచారం thularasi వారికి కొన్ని అనుకోని మార్పులు, అనుకూలంగా మార్పులను తీసుకురానుంది. ఇది కొంతమందికి ఆర్థికంగా, మరికొంతమందికి వ్యక్తిగతంగా కలిసి వచ్చే అవకాశం. ఇక బుధుడి నక్షత్ర మార్పుతో లాభపడే thularasi వ్యక్తులు కొన్ని ప్రత్యేక ప్రయోజనాలు పొందుకోబోతున్నారు. అవునండి, జూన్ పదిహేను ఆదివారం thularasi వారికి రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క బుధుడి నక్షత్ర మార్పు వల్ల లాభపడతారు కదా thularasi వారు. ఈ సమయంలో మీకు ఆ రోజు ఒక ఫోన్ కాల్ ఎవరి ద్వారా వస్తుంది అంటే మీ యొక్క బంధువులు, ఎవరైతే మీ యొక్క దగ్గర బంధువులు ఉంటారో వారి నుంచి మీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఎవరికైతే మీరు గతంలో మీ దగ్గర బంధువు అని కదా అనేసి ఎటువంటి వడ్డీ లేకుండా వారు వారికి కష్ట సమయంలో మీరు అడ్డుపడి వారికి కొంత డబ్బు ఇచ్చి సహాయపడ్డ మీకు గతంలో డబ్బు అడిగినప్పుడు ఎటువంటి విధంగా అంటే మీరు నోట్ రాసుకోకుండా ఉండడం, వారికి ఇచ్చినట్లు ఎటువంటి ప్రూఫ్ లేకుండా ఉండడంతో వారు మీకు మొండి చేయి చూపించి ఎటువంటి ఆధారాలు లేవు కదా అనేసి మీకు ఆ డబ్బు ఎగవేత వేసినటువంటి ఆ యొక్క వ్యక్తులు ఈ సమయంలో ఖచ్చితంగా వారి డ మీ యొక్క డబ్బుని మీకు వారు తిరిగి ఇవ్వబోతున్నారు. అవునండి, ఎందుకంటే ఈ యొక్క బుధుడి నక్షత్ర మార్పుతో మీరు ఎన్నో రకాలుగా లాభపడబోతున్నారు. వ్యాపారంలో ప్రాఫిట్స్ మాత్రమే రావడం కాదు, మీకు ఎక్కడైతే రావాల్సి ఉందో డబ్బు, ఎవరైనా మీకు అప్పుగా ఇవ్వాల్సిన డబ్బు అప్పుగా తీసుకుని ఎగవేసి మళ్ళీ ఈ సమయంలో ఎవరైనా ఇవ్వాల్సి ఉంటే ఖచ్చితంగా మీ దగ్గర బంధువుల నుంచి అయితే ఈ సమయంలో ఖచ్చితంగా డబ్బు రాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. పైగా ఎందుకంటే ఈ సమయంలో మీరు కనుక మీ యొక్క నోటి మాట కాస్త తూలారంటే ఆ డబ్బు వెనక్కి వెళ్ళిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా ఆ వ్యక్తి మీకు ఫోన్ కాల్ చేసి ఆ రోజు డబ్బు ఇస్తామని చెప్పడం జరుగుతుందండి. కాబట్టి ఆ సమయంలో మీరు ఎటువంటి మాట తూలకండి, కోపాన్ని తెచ్చుకోవద్దు. డబ్బు ఇప్పటికైనా ఇస్తున్నందుకు సంతోషంగా స్వీకరించండి. ఎందుకంటే మీరు గతంలో వారికి మీరు ఇచ్చిన డబ్బే మీకు తిరిగి ఇస్తున్నారు కాబట్టి కాస్త పేషెన్సీగా ఉంటే ఆ డబ్బు వచ్చే వరకు కూడా మీరు పేషెన్సీగా ఉండండి. ఆ తర్వాత మీరు వారికి ఎటువంటి బుద్ధి చెప్పాలనేది ఆ తర్వాత బుద్ధి చెప్పండి. ఎందుకంటే ఇలా మరొకరికి చేయకుండా ఉండాలి కాబట్టి. ఇక ఈ బుధుడి సంచారం ఈ thularasi వారికి అనేక విధాలుగా లాభదాయకంగా ఉంటుంది. అంటే ఎక్కడైనా అప్పుకున్న డబ్బులు రావడమే కాదు, ఆర్థికంగా కూడా అనుకూల ఫలితాలు ఉంటాయి. మీరు చేసిన కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కుటుంబంతో కూడా చాలా హ్యాపీగా ఆనందంగా గడుపుతారు. ఉద్యోగులకు కొత్త అవకాశాలు వస్తాయి. కెరీర్ పరంగా కూడా ఇది మీకు చాలా మంచి సమయం అండి. ఉద్యోగస్తులకి వేతనం పెరిగే ప్రమోషన్ లభిస్తుంది. అంతే కదండి, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న వ్యక్తులకు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ జరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. జీవితంలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. పెద్దల నుంచి ఆస్తి కలిసి వస్తుంది. దీంతో పాటు అపారమైన సంపదను దక్కించుకుంటారు. దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటారు. దీంతో మీ దశ పూర్తిగా తిరిగిపోతుంది. ఈ రాశి వారికి బుధుడి సంచారం అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఈ టైంలో పూర్వీకుల ఆస్తి లభించే ఛాన్స్ ఉంటుంది. కుటుంబ సభ్యుల మద్దతు మద్దతు అనేది లభిస్తుంది. జీవిత భాగస్వామి కష్ట సమయంలో అండగా ఉంటారు. సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. పొదుపు చేయడం పైన దృష్టి పెడతారు. చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. వ్యాపారంలో ఈ thularasi వారికి బాగా కలిసి వస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మాత్రం ఇది అత్యంత అనువైన సమయం. వ్యాపారస్తులు కొత్త వ్యాపారాలను స్టార్ట్ చేస్తారు. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతి లభిస్తుంది. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలోనే పూర్తవుతాయి. అందుకు తగ్గ శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. ప్రతి పనిలోనూ సక్సెస్ని సాధిస్తారు. అందుకు అదృష్టం మీకు తోడుగా ఉంటుంది. ఈ thularasi వారికి మీ యొక్క రాశివారి ఆదాయంలో భారీ పెరుగుదల అనేది ఉండబోతూ ఉంది. భారీగా సంపదను కూడబెడతారు. అయితే ఆదాయంలో భారీ పెరుగుదల ఉండడంతో పాటు భారీగా సంపదను కూడబెట్టడంతో మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అన్ని పనులను విజయవంతంగా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. కొత్త వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది అనువైన సమయం. పెట్టుబడి పెట్టి విజయాన్ని అందుకుంటారు. ఒక రకంగా ఈ thularasi వారి జీవితంలో మంచి టైం ప్రారంభమైందని చెప్పొచ్చు. అదృష్టం బంకలాగా పట్టుకుంటుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. మీరు ఏ పని తలపెట్టినా కూడా విజయం తథ్యమని అంటున్నారు. ఇకపోతే ఆస్తికి సంబంధించిన అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అదనపు ఆదాయానికి మార్గాలు దొరుకుతాయి. పెట్టుబడులు పెట్టేవారు ఈ సమయంలో భారీగా పెడితే, అంటే ఈ సమయంలో పెడితే భారీ మొత్తంలో లాభాలను కూడగట్టే అవకాశం ఉంటుంది. కొత్తగా ఆదాయ వనరులు దొరుకుతాయి. వచ్చిన డబ్బును పొదుపు చేయాలి. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. కుటుంబ సభ్యుల్లో సంతోషం నెలకొంటుంది. సమాజంలో గౌరవం కలుగుతుంది. వ్యాపార సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. పెద్దల ఆరోగ్యం కుదుట పడుతుంది. మీ యొక్క ఓపిక, పట్టుదల మీకు కలిసి వస్తాయి. మీ ప్రణాళికలను అమలు చేయడానికి ఇది సరైన సమయం. ఆర్థిక లావాదేవీల పట్ల జాగ్రత్త వహించండి. కుటుంబంతో గడిపే సమయం మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు అద్భుతంగా ఉంటాయి. ఈ సమయంలో సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త వ్యక్తులకు కలవడం అంటే మీకు మీరు కొత్త వ్యక్తులను కలవడం వల్ల మీకు లాభాలు చేకూరుతాయి. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మీరు మానసికంగా బలంగా తయారవుతారు. ఇకపోతే కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. మీరు మరింత విశ్లేషణాత్మకంగా సమర్థవంతంగా ఉంటారు. మీ యొక్క పనిలో నిబద్ధత ప్రశంసలు పొందుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆర్థిక విషయాల్లో ఆచితూచి అడుగులు వేస్తారు. సంబంధాలు మెరుగుపరచుకోవడానికి ఇది సరైన సమయం. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. ప్రేమ జీవితం ఆహ్లాదకరంగా హ్యాపీగా ఉంటుంది. మీ యొక్క లక్ష్యాలను సాధించడానికి ఎలాంటి అడ్డంకులనైనా ఎదుర్కొంటారు. రహస్యాలు బయటపడతాయండి. కాకపోతే కాస్త సీక్రెసీని మెయింటైన్ చేయండి. ఆర్థికంగా లాభాలు పొందే ఛాన్స్ ఉంది. మీ జ్ఞానాన్ని పెంచుకోవడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇది సరైన సమయం. ప్రయాణాల అనుకూలం. మరింత క్రమశిక్షణతో బాధ్యతాయుతంగా ఉంటారు. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. వృత్తిపరంగా శుభవార్తలు వింటారు. ఆర్థికంగా స్థిరమైన రోజులు రాబోతున్నాయి. వినూత్న ఆలోచనతో సామాజిక దృక్పథంతో ఉంటారు. సమాజానికి ఏదైనా చేయాలనే తపన విపరీతంగా ఉంటుంది. ఇక బుధుడు పునర్వసు నక్షత్రంలోకి మారటం వలన thularasi వారికి చాలా లాభాలు రాబోతున్నాయండి. ఈ రాశి వారు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. పెళ్లి కాని వారికి వివాహం కుదురుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సో చూసారు కదా thularasi వారు జూన్ పదిహేనవ తేదీ ఆదివారం రోజు thularasi వారికి రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఏ విధంగా మీకు ఎవరి నుంచో ఫోన్ కాల్ వస్తుంది, దానివల్ల మీరు ఎంత లాభపడబోతున్నారో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.